పాటలు మూడైనాయా?
నేనేమంటున్నా,
మీరు అడిగిరు ఆరు గ్యారంటీలల్లా ఏమొచ్చినాయి అని అడుగుతున్నారు అన్న. వాస్తవమే, బరాబర్ మీరు అడిగిన క్వశ్చన్ వాస్తవమే.
ఓకే,
కాకపోతే మనకు మేనిఫెస్టోలోనే ఫస్ట్ పెట్టేసిర్రు ఆరు గ్యారంటీలు అన్న.
దాదాపులో ఇప్పుడు ఇప్పుడు రెండేళ్ళు అవుతుందా ప్రభుత్వం వచ్చి?
రెండేళ్ళు ఎక్కడ అయింది, సంవత్సరం అవుతాను
ఏడాది అవుతుందా? ఏడాదిలో ఒక్కసారి కూడా మా భార్య కరీంనగర్ పోలేదు. అంటే అంత పని ఇక్కడ పల్లెటూరులో పడది, ఆ విలేజ్లలో పడదు, ఎక్కడ పడదు.
అన్న. నేనేమంటున్నా అంటే అదైతే ఫస్ట్ మేనిఫెస్టోలో ఉన్నది కదా అన్న.
సిటీలో సిటీలో దేనికి పడుతుంది చెప్పాలా? సిటీలో జాబ్ చేసుకోవడం వాళ్ళకి ఇది పడుతుంది, ఇది వర్తిస్తుంది.
అవన్నీ వాళ్ళు అడగాలి, ఎవరు అడగాలి.
దాదాపులో మినిమం సిటీ, ఓన్లీ సిటీకి వర్తిస్తుంది.
మహిళలకు అన్న అన్న నేనేమంటున్నా విను
మినీ బస్సు సిటీకి వర్తిస్తుంది. మళ్ళీ సిలిండర్ అంటావు కదా, సిలిండర్ ఇంతవరకు దేనికి అమలు కాలే,
పాట పాడి
అన్న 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 ఒక్క నిమిషం మాట్లాడు.
సిలిండర్ అమలు కాలే. చెప్పు, నువ్వు ఐదు లక్షలు ఇస్తా అన్నారు కదా, ఐదు లక్షలు కూడా దేనికి పని చేయలే.
మాట్లాడుతున్నా కదా,
ఐదు లక్షలు ఉన్నాయి కదా,
ఆగు అన్న. నేను
ఐదు లక్షలు అన్నారు కదా, దేనికి పని చేయలే. ఆడవాళ్ళకి పింఛన్ అన్నారు, ఇరవై ఐదు వందల రూపాయలు అన్నారు, అవి ఇంతవరకు అమలు కాలే, అమలు కాలే.
మీ ఊరికి వస్తలేరా అన్న నాయకులు?
ఎవరికి వచ్చినాయి? ఒక్కరు ఒక్కరు చూపి.
నాయకులు వస్తలేరా మీ ఊరికి? నాయకులు వస్తలేరా?
ఎవరు?
నాయకులు వస్తలేరా మీ ఊరికి?
ఏ నాయకులు?
దీనికి సంబంధించిన వాళ్ళని అడుగు ఈ క్వశ్చన్, వాళ్ళని అడగన్న ఆ క్వశ్చన్ వాళ్ళని అడుగు నువ్వు, అది కరెక్ట్.
మాకు నాయకులు చెప్పుర్రి, ఏ నాయకులు? వాళ్ళు రాయలేదు ఇంతవరకు ఒక్క రూపాయి కూడా హామీ కాలే. ఇగో
వాళ్ళని అడిగితే కరెక్ట్.
ఇక్కడ కూడా
మేము వస్తాయి అని చెప్పడం కోసం వచ్చినాం కానీ అది నీ ఇష్టం, అది నీ ఒపీనియన్, అది నీ ఒపీనియన్ అన్న, అది నీ ఒపీనియన్.
రావు రావు. ఇంకా ఐదేళ్ళు కాదు, ఇంకా మూడేళ్ళు కూడా మీరు కొట్లాడే రావు. అది చేయాలి. అది వచ్చినప్పుడు మేము సంతోషిస్తాం, కానీ అది వచ్చినప్పుడు మేము సంతోషిస్తాం, మేమే గులాం అవుతాం. ఈ ఇగో మేమే గులాం అవుతాం. కానీ ఇంతవరకు ఏం రాలే, ఏ హామీలు కూడా సక్సెస్ కాలే.
అయితే బాబు నేనేమంటున్నా అంటే మీరు అడిగేది తప్పంటలేను, నేను చెప్తున్నా ఇవన్నీ మనకు ఫస్ట్ మేనిఫెస్టో
మాకు అనిపించేది అంటే సక్సెస్ కాలే. మేము తప్ప మేము మేము రైతులను కొట్లాడా మాకు ఇంత నేను పాడురి ఏమని ఒక్క హామీ అమలు కాలేదు.
ఆమె అమలు కాకుంటే మేము కూడా ఏం చేయలేము.
పంట పడితే మాని ఒక్కటి కూడా హామీ కరెక్ట్ కాలేదు.
ఏ గని బాబు ఈ పాట పాడాలని పాడతా.
అందుకే మేము ఇవి ఇస్తారట అని చెప్తున్నామే, అయినా చెప్తలేము.
పాడండి, నాకు కూడా ప్రభుత్వం అంటే ఇష్టమే, కానీ ఒక్కటి ఎక్కడ ఉంది?
అరే ఎందుకే రామ్లా, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్నాయి కదా, ఆ నాలుగు సంవత్సరాలు అనుభవించినాక అప్పుడు కొంచెం
ఆరు గ్యారెంటీలు ఎక్కడున్నాయి చెప్పు? ఉన్నాయి ఎక్కడన్నా గ్యారెంటీలు? ఇంతవరకు ఒకటి హామీ కాలేదు, సక్సెస్ కాలేదు. కనీసం ఇరవై ఐదు వందలు ఎవరికి ఇచ్చారు లింగాపురంలో? ఏ అంతుతుంది కానీ అవి అమలు చేసినప్పుడే మేము ఐసాబ్ కొడతాం అంతే, అంతకుమించి ఏం లేదు. ఇంకా నాలుగు సంవత్సరాలు కాదు, నువ్వు చేసేది మూడు సంవత్సరాలే, మళ్ళీ ఏడాదికి తర్వాత అయిపోయా. ఇక నేను దులుపుకొని పోవుడేనా? ఇప్పుడు ఇంతవరకు ఉన్న ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చేంజ్ ఏముంది అనేది కావాలి. చేంజ్ చేస్తారా? చేస్తారా ఎవరన్నా? మీరు పాటలు పాడే వాళ్ళు చేంజ్ చేస్తారా? అక్కడ ఉన్న వాళ్ళు చేంజ్ చేస్తారా? ఇది కంటిన్యూ నడితే కదా జరిగేది. ఇట్లున్న కంటిన్యూ చేయాలి. దీన్ని తీసేసుడు ఎందుకు? గత ప్రభుత్వం కంటిన్యూ ఉండాలి కానీ తప్ప తీసేసి కొత్త హామీలు పెట్టినాం. కొత్త హామీలు ఒక్కటి సక్సెస్ అయిందా? అయిందా? ఏమన్నా అయిందా? ఇక్కడ మీకు తెలుస్తుండగా పాటలు పాడుతుండగా ఏ విలేజ్లలో ఒక్కలకు ఇరవై ఐదు వందలు వచ్చినాయా? ఐదు వందలు కట్ అయినాయా? ఒక బస్సు పెట్టిండు, బస్సు దేనికి పని చేస్తుంది? మాకు పని చేస్తుంది బస్సు? రైతులు పోతారా? దేనికి పని చేస్తుంది బస్సు? మీరు ఎందుకు పాడు? అవసరం లేదు, మీరు వాడకూరి.
అది ముందే చెప్తే మంచిగా పోతుంది
దేనికి ఆరు దేని పని చేయ.
అన్న, నువ్వు నువ్వు నా పేరు చెప్పి కూడా నువ్వు నేను చెప్తే నువ్వు
ఓకే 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 నాకు దండం పెడతా, నాకు సమాధి అయింది. కానీ కాకపోతే ఇట్లా వద్దు.
అట్లా కాదే, పాట పాడేది నేను. నేను రాసేది ఉందా, పూసేది ఉందా? నా దగ్గర రెండు ఉందా?
మాకు పాడద్దంటలేదు, నువ్వు వాడు.
అధికారులు వచ్చినప్పుడు నువ్వు అడిగే, నువ్వు అడి- అడుగు. అధికారులు వచ్చినప్పుడు అడుగు.
అదొద్దు, ఎమ్మెల్యేతో అధికారులదు. సక్సెస్ చేసినప్పుడు మాకు కూడా మంచిగా అనిపిస్తుంది. ఇగో బాజావత్గా గుండె అధిక ఇది సక్సెస్ అయినాడు గుండె చెంపుకొని పాడు, మేము కూడా నీ ఎంబడి ఉంటాం.
ఆహా, మాకు అరే సక్సెస్ అని కాదే.
అరే ఒక్క ఆమె సక్సెస్ కాలేదు, ఏం పాటలు ఇవి?
ఎందుకు కాలే? ఇప్పుడు మహాలక్ష్మి పథకం ఉన్నది, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ ఉన్నది.
ఏ ఏది కాలే, ఏది కాలే. ఎవరికి ఉంది, ఎవరికి ఉంది? నువ్వు ఇప్పుడు మా ఊళ్ళో చూడు, ఎవరికి లేదు, లేదు. ఈ ఊళ్ళో మొత్తం లేదు. మీ ఊళ్ళో ఇంత పెద్ద నాయకులు ఉన్నారు కదా, కాంగ్రెస్ నాయకులు, ఒక్కడు కూడా చేయించాలి ఏ ప- పథకాన్ని.
ఇవన్నీ వాళ్ళు నాకు.